పిలిచి లాగి ఒకటి కొట్టండి అమ్మ చంపకేసి, పిలిచి లాగి ఒకటి కొట్టండి అమ్మ చంపకేసి.
మీరు లాగి కొడితే ఆపేస్తాడు, మీరు లాగి కొడితే ఆపేస్తాడు.
చేయాల్సింది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పడితే ఎక్కడ కనపడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే.
రాజకీయ నాయకుడు ఎవడైనా అబద్ధాలు చెప్తే, మోసాలు చేస్తే ఆ తర్వాత చెప్పులు చూపి
ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారో మనం అంతా చూసాం. బూతులు తిట్టడంలో మామూలు బూతులు కూడా కాదవి. వీధి రౌడీలు కూడా సైతం అంతటి మాటలు మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు. నాయకులుగా పేరు చెప్పుకుంటున్న వారు టీవీల్లోకి వచ్చి చెప్పులు చూపిస్తూ దారుణమైన బూతులు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళు మన నాయకులా అని చెప్పి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది వ్యవస్థను చూసినప్పుడు.